అయ్యా, అది జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎగరాలని ఆలోచన పోనిచ్చి కంఫర్ట్ జోన్ ఎతుక్కుంది. నేను కంఫర్ట్గా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, ఇక్కడ హ్యాపీగా ఉంది, ఇంకెందుకు ఎగరాలి, ఇంకెందుకు కష్టపడాలి? దొరకాల్సింది దొరుకుతుంది, తిండి, బట్టలు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి. మా నాన్న తిప్పలు పడి మా నాన్న సంపాదిస్తాడు, మమ్మ తిప్పలు పడి మమ్మ సంపాదిస్తుంది. నా పని ఏమిటంటే లేవడం, తినడం, పడుకోవడం, లేవడం, తినడం, పడుకోవడం. అవసరమైతే పెద్ద పని ఏంటంటే సెల్ చూడడం. రూపాయి దాని ద్వారా సంపాదన లేదు. దున్నపోతు తిన్నట్టు తిని ఈడు నిష్ప్రయోజకుడిగా మారాడు. కాబట్టి ఈయన్ని ప్రయోజకుడిగా మార్చాలంటే ఆడి కంఫర్ట్గా ఉన్న ఆ కంఫర్ట్ జోన్ని తీసివేయాలి.